అందరికీ నమస్కారం. సభా వేదిక మీద ఉన్న నాతోటి మిత్రులు, అలాగే సభను నిర్వహిస్తున్నటువంటి విజ్ఞానదర్శిని బృందం, ఈ ప్రోగ్రామ్కి వేర్వేరు హాస్టల్స్ నుంచి లేదా వేర్వేరు కాలేజీల నుంచి బయట నుంచి ఇక్కడికి వచ్చి ఈ సాయంత్రాన్ని గడుపుదామనుకున్న కామన్ పబ్లిక్ మీ అందరికీ ఆహ్వానం, నమస్కారం. నాకు ఇంతకుముందే 5 నిమిషాలు మాట్లాడమని చెప్పారు. సరే, ఇది ఉపన్యాసానికి కేటాయించినటువంటి సదస్సు కాదు కాబట్టి క్లుప్తంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇటీవలనే 24వ తారీఖు అనుకుంటారు, పరిణామం గురించి అంటే ఎవల్యూషన్, థియరీ ఆఫ్ ఎవల్యూషన్ గురించి చార్లెస్ డార్విన్ ఏం థియరీ చేశాడు, ఏం థియరీని రచించాడు అనే దాని గురించి నేను ఒక టాక్ ఇచ్చాను. దాంట్లోంచి ఒకటి రెండు అంశాలు చెప్పి దాన్ని కంపారిటివ్గా ట్రై చేస్తాను మన కాంటెక్స్ట్లో ఏముందన్నది. చార్లెస్ డార్విన్ యుక్త వయస్సుడు, అంటే ఈ యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్ వయసులో ఉన్నప్పుడు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆ మత గ్రంథాలని, అంటే యూరోప్లో ఉన్నటువంటి మతానికి సంబంధించినటువంటి గ్రంథాలని చదవటం, అధ్యయనం చేయటం కోసం ఫెలోషిప్ అడ్మిషన్ వస్తే జాయిన్ అవుతాడు. అందరి విద్యార్థులాగే మనం పిహెచ్డి ఎలా జాయిన్ అవుతామో అలా జాయిన్ అయినటువంటి చార్లెస్ డార్విన్ యొక్క సైంటిఫిక్ ఆలోచన, ఏదైనా ఒక యుక్త వయసులో ఉన్న వాళ్ళకి రేషనాలిటీ, తార్కికంగా ఆలోచించడం ఎక్కువ ఉంటుంది. అలాంటి ఉన్నటువంటి వ్యక్తి ఇది నా చాయిస్ కాదు అనుకోని చెప్పేసి వేర్వేరు సైంటిఫిక్ బాడీలకి రాస్తూ ఉంటాడు. లెటర్స్ రాసి ఫెలోషిప్లో మనం ఎట్లయితే ట్రై చేస్తామో అట్లా రాస్తాడు. లెటర్స్ రాస్తూ ఉంటే ఆయనకి అప్పటికి ఏ ఆప్షన్ రాదు. రాకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు నైబర్స్, కొలీగ్స్, ఫ్రెండ్స్ వాళ్ళు సహాయం చేస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి డైవర్సిటీని చదువుతాడు. ఈ లోపు అనుకోకుండా ఒకరోజు లెటర్ వస్తుంది హాస్టల్కి, మనకి పిహెచ్డి లెటర్ వచ్చినట్టు, ఇంటర్వ్యూ లెటర్ వచ్చినట్టు, గ్రూప్ 1 గ్రూప్ 2 వచ్చినట్టు. ఆ లెటర్ ఏమొస్తుంది అంటే, మేము మొత్తం సౌత్ అమెరికా తీర ప్రాంతంలో ఒక పరిశోధన చేయడానికి సీరియస్ ప్రాజెక్టులో పనిలో ఉన్నాం. నీకు ఆల్రెడీ జియాలజీ, భూగర్భ శాస్త్రము, జియాలజీ అలాగే బయాలజీ మీద, పరిణామ శాస్త్రం మీద అవగాహన ఉన్న స్టూడెంట్ స్కాలర్వి కాబట్టి మాతో జాయిన్ అవుతావని ఒక రిక్వెస్ట్ వస్తుంది. రిక్వెస్ట్ కాదు, ఒక ఏమంటారు, ఒక లెటర్ వస్తుంది, రికమెండేషన్ లెటర్. నీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి. ఎగిరి గంతేసిన డార్విన్ ఆ గ్రూప్తో జాయిన్ అవుతాడు. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, చార్లెస్ డార్విన్ ఒక 6 సంవత్సరమో 2 సంవత్సరాలు చేసిన సర్వే ప్రకారం చేసిన అనుకుంటూ ఆ హెచ్ఎంఎస్ బీగల్ అనే నావక మీద మొత్తం బృందము 5 సంవత్సరాల 8 నెలల పైన, సుమారు 6 సంవత్సరాల పైగా మొత్తం దక్షిణ అమెరికా ప్రాంతంలో ఉన్నటువంటి తీరాన్ని కాసి వడగట్టింది.
ఎంత వడగట్టింది అంటే సింపుల్గా అర్థం కావడం కోసం మనం ఒక మ్యూజియం చూస్తే, సాలార్జంగ్ మ్యూజియం చూస్తే, లేదా ఒక జంతు ప్రదర్శనశాలను చూస్తే, లేక బిర్లా సైన్స్ మ్యూజియం చూస్తే ఎలాంటి స్పెసిమన్స్ ఉంటాయో అట్లాంటిది డార్విన్కి ఒక షిప్లో ఒక రూమ్ కేటాయిస్తారు. ఆ రూమ్ చూస్తే ఎట్లా అంటే ఇట్లా ఆయన పడుకోవడానికి పుస్తకాలు చుట్టూ ప్లేస్ తప్ప మిగతా అన్నీ కూడా గాజు డబ్బాలలో సేకరించినటువంటి స్పెసిమన్స్ ఉంటాయి. చనిపోయినటువంటి జంతు కళేబరాలు ఉన్నాయి. పడిపోయిన, కొత్తగా కనిపించిన, భిన్నంగా కనిపించిన, స్పెషల్గా కనిపించినటువంటి మొక్కలకు సంబంధించిన కొన్ని లక్షల, ఎన్ని లక్షలు అంటే ఎన్ని రకాలంటే 6200 రకాలకు చెందిన స్పీసీస్లు. అంటే మనిషి ఒక జాతి అంటే అట్లా 6200 రకాలకు చెందినటువంటి జాతులకి సంబంధించిన మొక్కల జంతువుల నమూనాలను సేకరించాడు. ఒక ఇన్సెక్ట్స్ కీటకాలకు సంబంధించి 1,22,000 రకాల కీటకాలని ఈ మొత్తం 6 సంవత్సరాల్లో డార్విన్ సేకరించాడు. అంటే ఎంత పెద్ద షిప్ అంటే చాలా పెద్దగా ఉంటుంది, మనకు తెలుసుగా, ఈరోజు ఈజీ అందరికీ తెలుసు. అంటే ఆయన కేటాయించిన రూమ్ మొత్తం స్పెసిమెన్సే ఉన్నాయి. అంటే అంత పెద్ద సర్వే చేసిన ఒక డార్విన్ దాని నుంచి ఏం నేర్చుకున్నారు? జీవులు పోటీ పడతాయి, జీవులు సెలక్షన్కు గురవుతాయి, ప్రకృతిలో ప్రతి జీవి బతకడానికి వేరువేరు రకాలైనటువంటి అనుకూలనాలను ఏర్పరచుకుంటుంది. ఇవన్నీ అంటే అడాప్టేషన్స్ అంటాం, కాంపిటీషన్ అంటాం, natural selection. Charles Darwin theory మొత్తం పుస్తకాన్ని origin of species by natural selection, origin of species by natural selection అనే టైటిల్ తోటి బుక్ తీస్తాడు. అయితే చార్లెస్ డార్విన్ కంటే ముందు కూడా ఆల్బర్ట్ రస్సెల్స్ వాలెస్ అనేటువంటి వ్యక్తి అంతకుముందు ఇట్లాంటిదే అడ్వెంచర్ చేస్తాడు. బ్యాడ్ లక్ ఏంటంటే ఆయన ఒక 2-2.5 సంవత్సరాలు చేసి వచ్చేటప్పుడు ఆ షిప్ ప్రమాదానికి గురై మంటల్లో కాలిపోతే మొత్తం స్పెసిమన్స్ పాడిపోయినాయి. అయితే ఆయన వచ్చేటప్పుడు రాసుకున్నటువంటి డైరీ ఏదైతే ఉంటుందో రీసెర్చ్ డైరీ, ఆ డైరీలో నమోదు చేసినటువంటి అనేక అంశాలు అతను కూడా ఈ లిన్నయస్ సొసైటీకి ఇచ్చినటువంటి సందర్భం ఉంటుంది. తర్వాత 6 నెలలకో సంవత్సరానికో తర్వాత చార్లెస్ డార్విన్ 6 సంవత్సరాల తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత కూడా రెండు సేమ్ ఉంటే లిన్నయస్ సొసైటీ ఏం చేస్తుందంటే మీ ఇద్దరికి ఇప్పుడు గొప్ప ఇన్నోవేషన్ ఏం లేదు దీంట్లో, కాబట్టి ఏ అవార్డు ఇవ్వనంటే మళ్ళీ నెక్స్ట్ సంవత్సరానికి origin of species by natural selection అనే బుక్ రూపంలో మొత్తం జీవుల పుట్టుక గురించి చార్లెస్ డార్విన్ రాస్తాడు. ఇది చార్లెస్ డార్విన్ యొక్క సంక్షిప్త చరిత్ర. మరి భారతదేశంలో ఏం చేసాం లేదా చాలా దేశాల్లో ఏం చేసాం అంటే నాకు ఆడ లిస్ట్ ఉంది, నాకు అలవాటు లేదు అవి చూసే, అంటే జనరల్గా ఫస్ట్ నుంచి అట్లా చదివే అలవాటు లేదు, ఇప్పుడిప్పుడే కొద్దిగా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. బట్ ఈ చార్లెస్ డార్విన్ లేదా ఇంతకుముందు మన వక్తలందరూ చెప్పినట్టుగా రమేష్ చెప్పిండు, తర్వాత అందరూ చెప్పినట్టుగా భూమి గుండ్రంగా ఉంది అంటే, లేదా భూమి చుట్టూ సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది అంటే, లేదా నక్షత్రాలను చూస్తే ఎట్లయితే యూరోపియన్ సొసైటీ శాస్త్రవేత్తలని వేర్వేరు శిక్షలకు గురిచేసి చంపేసిందో, మన దగ్గర కూడా ఇటీవల కాలంలో అట్లాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. గౌరీ లంకేష్కి ఏం జరిగింది, గోవింద్ పన్సరేకి ఏం జరిగింది, సైన్స్ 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 సైంటిఫిక్గా లేదా సైన్స్ ప్రకారం చెప్పినందుకు వాళ్ళందరినీ చంపేసినటువంటి పరిస్థితి ఉంది పరోక్షంగా. అలాగే మనం ఏం నేర్చుకున్నాం అంటే మన చరిత్ర చాలా గొప్పది, మన పురాణాల్లోనే ఇతిహాసాల్లోనే చాలా ఉన్నాయని చెప్తారు కదా. ఈ ఒక్క ఎగ్జాంపుల్ చదివి నేను ముగిస్తానన్నా. ఏం చెప్పాం మనం? మనం ఏం చెప్పాం లేదా మనకేం తెలుస్తుంది పిల్లలకి? వినాయకుడు ఎక్కడ పుట్టాడంటే ఎక్కడ పుట్టాడు? నలుగు పిండికి పుట్టాడని చెప్తాం. పార్వతి ఎక్కడ పుట్టింది? మంచుకొండకు పుట్టిందని మన శాస్త్రాలు పురాణాలు చెప్పేది. అలాగే శ్రీశకునుడు ఎవరికి పుట్టారు? చిలుకకు పుట్టిందని చెప్పినావు. మాండవ్యుడు కప్పకి పుట్టాడు, శౌనకుడు కుక్కకు పుట్టాడు, అశ్వత్థామ గుర్రానికి, విశ్వామిత్రుడు గాడిదకి, వాల్మీకి పుట్టకి, ఋష్యశృంగుడు జింకకి, విష్ణుమూర్తి బొడ్డులోంచి, సరస్వతి బ్రహ్మ మనసులో నుంచి, త్రిమూర్తులు ఆదిశక్తి గుడ్లు పెడితే బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు పుట్టారు. మహాలక్ష్మి పాలసముద్రానికి, కర్ణుడు సూర్యుడికి, సీత భూమికి, రాముడు పాయసానికి పుట్టాడు. మనిషి మనిషికి పుడతాడు కానీ జంతువులకి తర్వాత వేరే వస్తువులకి ఎట్లా పుడతాయో ఇది మనం చెప్పే పిల్లలకు చెప్పేటువంటి సైన్స్. ఇది ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి సైన్స్ లేదా మనకు చెప్పుతున్నటువంటి సైన్స్. ఇంకొక లాస్ట్ ఈ యొక్క విషయం చెప్పింది సార్, మనం కాదు ఈరోజు ఆమంచి Nageswara Rao చెప్పట్లేదు, లేదా కొండ Nageswara Rao లేదా కాసిమన్న చెప్పట్లేదు, మిగతా రమేష్ చెప్పట్లేదు. ఏం చెప్పారంటే మనం 28 ఫిబ్రవరి CV Raman effect science day జరిపాం కదా. రామన్ ఏం చేశాడంటే 1932లో బొంబాయి విశ్వవిద్యాలయానికి కాన్వకేషన్ జరిగితే వెళ్ళాడు. కాన్వకేషన్లో సివి రామన్ ఏం చెప్పాడు సంక్షిప్తంగా చెప్తాను. దైనందిన జీవితంలో సమస్యలకు శాస్త్రీయ పద్ధతిని అన్వయించడం మానవుడు నేర్చుకునే కొద్దీ ఆ సమాజం ముందుకు వెళ్తుంది, లేదంటే అంధకారంలోకి వెళ్తుంది. ఛాందసత్వానికి, అజ్ఞానానికి, మూర్ఖత్వానికి ప్రాతినిధ్యం వహించే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. ఈరోజు ఈ దేశంలో వాళ్లే ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇది 1939లో 85 సంవత్సరాల క్రితం సివి రామన్ బొంబాయి విశ్వవిద్యాలయం కాన్వకేషన్కి వెళ్ళినప్పుడు చెప్పింది. ఏం చెప్పాడు? ఛాందసత్వానికి, అజ్ఞానానికి, మూర్ఖత్వానికి ప్రాతినిధ్యం వహించే శక్తులు మురుగుతూనే ఉంటాయి. అనివార్య శక్తితో భారత జాతి ముందుకు పోతుంది. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని పరిమితులు వచ్చినా సైన్స్ ముందుకే వెళ్ళింది. సైన్స్ ఎప్పుడూ వెనకకు వెళ్ళలేదు. సైన్స్ ముందుకే వెళ్తుంది. ఎందుకంటే సైన్స్ నిజం కాబట్టి, సైన్స్ శాస్త్రీయం కాబట్టి, సైన్స్ సైంటిఫిక్ కాబట్టి. సైన్స్ మీకు సింపుల్ లాజిక్ చెప్తాను. మీకు ఫీజు కట్టమని చెప్పినప్పుడు, ఫీజు కట్టమని ఒక నోటీస్ వచ్చినప్పుడు మీరు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్కి వెళ్ళి, సార్ నాకు రాత్రి కలలో దేవుడు వచ్చాడు, ఫీజు కట్టద్దు అని చెప్పాడు, సారే కడతారని చెప్తే ఏ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేయడు. ఇంతకుముందు మేడం చెప్పినట్టుగా నాకు దయ్యం పట్టిందో పిచ్చి పట్టిందో అనో హాస్పిటల్ పోతే డాక్టర్ నిన్ను వింత జంతువునట్టు చూసినట్టు చూస్తాడు తప్ప వేరే రకంగా చూడు. మన పిల్లల కాలేజీ ఫీజులకో, వైద్య ఖర్చులకో, ఇతరత్ర ఏ సందర్భాలకు వెళ్ళినా ప్రతి జీవి కూడా ఆచరణలో ప్రతి వ్యక్తి కూడా, దేవుడిని నమ్మే వ్యక్తి కూడా, శాస్త్రాన్ని కాకుండా దేవుడిని నమ్మే వ్యక్తి కూడా ఆచరణలో భౌతికవాది అని సైన్స్ నిరూపించింది. ఇది మనకి కనపడింది, ఆచరణలో కనపడింది. పైకి ఎన్ని మన మనసుని సంతోషపరచడానికి చెప్పినా ఆచరణలో ప్రతి వ్యక్తి భౌతికవాదే. దీంతో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you for the opportunity.